హలో గైస్, నేను మీ akbershaik all videos. గత కొద్ది రోజుల నుంచి మనకైతే వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి. సో అదేవిధంగా మన స్వీట్ కార్న్ అనేది ఇప్పుడు కంకి దశలో ఉంది. సో నేనైతే ఈ వర్షాలు పడుతున్నాయని నేను ఇదైతే గమనించలేదు. సో మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు చూడండి, మన కంకికి ఏ విధంగా అనేది పురుగు అనేది అటాక్ చేసింది. సో ఇది ఏ విధంగా మనం నివారించుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. మీరైతే ఈ వీడియోని అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి రైతుకు అవగాహన కలుగుతుంది. సో ఈ వీడియో అనేది కంపల్సరీ షేర్ చేయండి, ఓకేనా? సో ఈ విధంగా అనేది మనకు పురుగు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనేది స్ప్రే అనేది చేసుకోవాలి. ఆ స్ప్రే వచ్చేసి నేనైతే టర్మినేటర్ అనేది స్ప్రే చేస్తాను. సో ఇది ఎకరానికి వచ్చేసి మనకు ఒక హాఫ్ లీటర్ తీసుకుంటాను. సో ఒక 10 ఛార్జింగ్ పంప్తోనైతే 10 డబ్బాలు అయితే చేస్తాను. ఒక్కొక్క డబ్బాకు 50 ml పోస్తాను. అది స్ప్రే ఏ విధంగా చేయాలంటే మీరు చూస్తారు కదా మన వీడియోలను అయితే. సో ఆ విధంగా కంకి కంకికి మనం స్ప్రే అనేది చేసుకోవాలి. సో కంకి లోపల ఉన్న పురుగు కూడా అలా కంకి కంకి చేసినప్పుడు చనిపోవడం అయితే. సో ఆ విధంగా మనము ఒక్క కంకి కూడా ఇచ్చిపెట్టకుండా మనం స్ప్రే చేసినామంటే మనకు సేలింగ్ టైం దాకా కూడా పురుగు అనేది రాదు. పురుగు మెయిన్ వచ్చేది ఇదే దశలో. సో ఈ దశలోనే మనం పురుగు రాకుండా నివారించుకోవాలి. సో నేనైతే ఇంతకుముందు కూడా నేను టర్మినేటర్ అనేది స్ప్రే చేశాను. సో మనకు మంచి రిజల్ట్ వచ్చేసింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ నేను టర్మినేటరే స్ప్రే చేస్తున్నాను, చూసారా? సో నేను ఇంతకుముందుకే స్ప్రే చేసి సో ఇప్పుడే మళ్ళీ నేను వచ్చి చూస్తే సో అది స్పాట్లో చనిపోవడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో మీరు కూడా ఎవరైతే స్వీట్ కార్న్ పెట్టిన వాళ్ళు ఉంటారో మీరు కంకి దశలు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ స్ప్రే చేసుకోండి. సో ఇలా ఈ విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు సో చాలా చూసుకుంటూ స్ప్రే చేసుకోవాలి. సో కాలి మీద మీద ఇట్లా కొట్టుకుంటూ వెళ్తే సో ఆ కంకి లోపల ఉన్న పురుగు అనేది సో అది చనిపోదు. సో అందుకని సో మంచిగా ఒక్కొక్క కంకికి స్ప్రే చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.